శ్రీ సరస్వతి శిశు మందిర్లో వసంత పంచమి వేడుకలు. వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు చిన్నపిల్లలతో అక్షరాభ్యాసం చేయిస్తే మంచిది. శ్రీ సరస్వతి శిశు మందిర్లో చాలామంది విద్యార్థులు చిన్నారులతో తీసుకువచ్చి అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీ సంగ్రామ్ మహారాజ్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని చిన్నారులకు ఆశీస్సులు అందజేసి మరియు అక్షరాభ్యాసం చేయించారు. చిన్నారులకు విద్యతో పాటు సంస్కృతి, సంస్కారం, సంప్రదాయం కూడా తప్పనిసరి. అది కేవలం మన శిశుమందిర్లోనే సాధ్యమవుతుంది అని తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో మలమంచి మోహన్ జోషి పంతులు గారు మాట్లాడుతూ వసంత పంచమి నుంచి శివరాత్రి వరకు దాదాపుగా అన్ని పర్వదినాలే. ఇది శుభాల మాసం. ఈరోజు చదువుల తల్లి సరస్వతీ దేవిని ఆరాధిస్తే అత్యంత శ్రేష్టమని శాస్త్ర పండితులు మోహన్ జోషి గారు చెప్తున్నారు. సరస్వతీదేవి ఆశీస్సులుంటే సకల కళలతో పాటు విద్యా జ్ఞానం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఈరోజు సరస్వతీ దేవిని భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఈరోజు అత్యంత పవిత్రమైనదని కావడంతో ఈ రోజు శిశుమందిర్లో చిన్న పిల్లలకు మరియు చిన్నారి విద్యార్థులకు అక్షరాభ్యాసం చేశారు. ఇలా చేసి వారి విద్యాభ్యాసం ప్రారంభిస్తే ఉన్నత విద్యావంతులు అవుతారని నమ్ముతారు. అందుకే ఈరోజు చిన్న పిల్లలకు సరస్వతీదేవి సమక్షంలో అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, వారి తల్లిదండ్రులు, పోషకులు, ఆచార్య మాతాజీలు, విద్యార్థులు పాల్గొన్నారు. తదుపరి ఆశీస్సులు, తీర్థప్రసాదాలు అందజేశారు.
ఓం శరణాగత శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే స్వాహ. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే స్వాహ. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామావిత్ర్యావత స్వాహ. నెయ్యి దాని మీద ఏ అది మెల్లగా మా గరం ఉండొచ్చు, పట్టుకో, అట్లానే దూరం పట్టుకో. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షఠ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఇత్యాజ్యం గ్రహిత్వా కొంచెం పైకి పట్టుకో, అందరు నమస్కారం చేస్తారు. నిశేషజాడ్యాప యా ఫలనేర్యా బలాయ పుష్పాయాశ్చ పుష్పణే బృహస్పతిర్ప్రసోతః స్థానో ముంచత్వగం హసః స్వాహా. యజ్ఞనారాయణ భగవాన్ కీ జై. నివేదయామి అమృతాపిధానమసి. అగ్ని ప్రదక్షిణం కృత్వా కేశవః కృష్ణ విష్ణు ఋషికేశో వాసుదేవో నమోస్తుతే. అహం పురస్తాత్ అహం జ్యోతిస్తాత్ మత్కర్మ పూర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యతి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం మితి మాం మత్వా క్షమస్వ హుతాశన. చెప్పండి అందరూ స్వనమోస్తుతే.
జనార్దనః జ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం జ్యోతిర్నమోస్తుతే. ఆత్మజ్యో
Auspicious occasion when we worship Goddess Saraswati, the embo- embodiment of wisdom, learning and arts. On this day, we seek her blessings to gain knowledge, enhance our skills and let our life full of wisdom and creativity. As we nature come al- alive with the colors of spring, let us also renew our spirit for learning. Let us take as spring brings new life to nature, may this day brings new opportunities.
कुन्देन्दु तुषारहारधवला या कुन्देन्दु तुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या सा मां भगवती नीशे शुक्लां Auspicious occasion when we worship Goddess Saraswati, the embo- embodiment of wisdom, learning and arts.
ప్రార్థన చేస్తారా?
On this day, we seek her blessings to gain knowledge, enhance our skills and let our life full of wisdom and creativity. As we nature come al- alive with the colors of spring, let us also renew our spirit for learning. Let us take as spring brings new life to nature, may this day brings new opportunities.
నేను ఫోటో తీస్తా.
మెల్లగా నిదానంగా చేయండి, గడబడి చేసుకోకండి పని. దేవీం వాచమనజయంత దేవాస్వాన్నుపసుష్ఠతైతౌ అయం ముహూర్త శుభముహూర్తో అస్తో ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
Hari Om. I request uh, all acharyas and Matajis, please. Uh,
మీ పాపకు గాని బాబుకు గాని దండ వేయండి మెళ్ళో. మీకు బాసర క్షేత్రంలో అమ్మవారి పాద పద్మముల చెంత పెట్టినటువంటి పలకను ఇవ్వడం జరుగుతుంది.
ఏంటి
ఎవరి గోత్రం వారు చెప్పుకోండి, అట్లాగే మీ ఇంటి పేరు చెప్పుకోండి, వంశము.
కవర్ తీసుకో, Cover cover.
అముఖనామధేయస్య ధర్మపత్ని సమేతస్య తత్పుత్రా పుత్రిక సమేతస్య. మీ బిడ్డలు కొడుకుల పేర్లు తలుచుకోండి, మీ బిడ్డ మీ కొడుకుల పేర్లు తలుచుకోండి. ఎవరికైతే ప్రణోదేవి సరస్వదేవాజే విరవాజనేవతి ధీనామా విత్రియావత స్వాహ. ప్రణోదేవి సరస్వదేవాజే విరవాజనేవతి ధీనామా విత్రియావత స్వాహ. ప్రణోదేవి సరస్వదేవాజే విరవాజనేవతి ధీనామా విత్రియావత సర్వసిద్ధే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ స్వాహ. వాగ్దేవి చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ స్వాహ. తన్నో లక్ష్మి ప్రచోదయాత్ స్వాహ. మహాదైవీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మాతృదేవో భవ. ముందు అక్షరం నేర్చేది పిల్లలకి నేర్పించవలసింది తల్లిగా. ముందు మాతృదేవో భవ, తర్వాత పితృదేవో భవ, తర్వాత ఆచార్య దేవో భవ. అందుకే పిల్లలకి మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే తల్లి. ఒక ఛత్రపతి శివాజీ. లాలయే పంచవర్షాణి తాడయే దశవర్ష అంటది. లాలయే పంచవర్షాణి, ఐదు సంవత్సరాలే ముద్దు. ఎంత ముద్దు చేయాలంటే యశోదాకు ముంగిట ముత్యము వీడు. ఎంత బాగున్నది భగవంతుడు చెప్పిండు. పిల్లలకట ఐదు సంవత్సరాల వరకు ముద్దు చేయాలట. ఎంత ముద్దు చేయాలో అంత ముద్దు చేయాలట. ఐదవ పుట్టినరోజు అయిపోయి ఆరవ పుట్టినరోజులకు పడ్డదనుకోండి, తాడయే దశవర్ష. తాడనం చెయ్యాలంటే పిల్లలకు మందరిస్తూ ఉండాలి. పిల్లలకి దశవర్ష అంటే పది ఏళ్ళు కొట్టాలి, మందలించాలి, గట్టిగా ఉండాలి, అంత ప్రేమ ఉండాలి. బాహ్య ప్రేమ చూయించకూడదు పిల్లలకి. ఎవరి పిల్లలైనా అంతే, నా పిల్లలైనా అంతే. పదే ఐదవ బర్త్డే అయిపోయింది, ఆరో బర్త్డేలో పడ్డారంటే పదేళ్ళు. ఎన్ని సంవత్సరాలకు వస్తాడు ఇప్పుడు? వింటలేరు మీరు అందరూ.
పదిహేను సంవత్సరాలు అయిపోతాయి అప్పటికి. పదహారవ సంవత్సరంలోనికి అడుగు పెట్టిందంటే ఒక మిత్రుని లాగా ఉండాలి తల్లిదండ్రి, వాడికి మిత్రుని తిరిగి ఉండాలి. ఇక కొట్టుడు గిట్టుడు ఉండదు ఇక. అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే బేస్మెంట్ సరిగా ఉండాలని అర్థం. మీరు ఏదైతే బునాది వేస్తున్నారో ముఖ్యంగా అంత ప్రేమ ఉండాలి, బాహ్య ప్రేమ కాదు. పిల్లలకి చక్కని చదువు ఇవ్వాలంటే కఠినంగా ఉండాలి, తప్పేమి లేదు. సంస్కారం నేర్పియాలి. ఆస్తులు సరే, భూములు ఇవ్వకున్నా సరే, బంగారం ఇయ్యకున్నా సరే, చక్కటి చదువు ఇవ్వండి, చక్కటి సంస్కారం ఇయ్యండి. మీ పిల్లలు చక్కని సంస్కారవంతులా కారా నేను చెప్పే విషయం బట్టి మీకు తెలుస్తుంది. మీ ఇంటికి ఒక అతిథి వచ్చిండు అనుకుందాం, వింటున్నారు అందరూ? మీ ఇంటికి ఒక అతిథి వచ్చిండు అనుకుందాం. అతిథి వచ్చి కూర్చుంటే మీ పిల్లగాడు కూర్చోండి, నాన్నగారు వస్తారు ఇప్పుడే అని కూర్చుని పెడితే మీ గౌరవం నిలబడుతుందా తగ్గుతుందా? ఏ దేవుడు చెప్పిండని వీడు తప్పించుకొని తిరుగుతాడు. ఇది తప్పు. నిజమైనటువంటి తల్లిదండ్రులు నేర్చవలసిన సంస్కారం ఏమిటిదంటే మీ ఇంట్లో ఎవరు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం నిరంతర ధర్మార్థ కామమోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ కుమారస్య మమ కుమారీః అక్షర శ్రీకార మహోత్సవ కర్మణః ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూపిణి త్రిగుణాత్మిక మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తి ద్వారా అక్షర కర్మ కరిష్యే. చక్కగా నమస్కారం చేసుకొని బాసర క్షేత్రంలో ఉన్నటువంటి మీరిద్దరు వేయండి, మీ బాబుతో కూడా వేయించండి. పసుపు కుంకుమ పలకకు పూజ చేయించండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాదయోపాధ్యం సమర్పయామి. మీ బాబు పాప ఏడుస్తున్నారని టెన్షన్ పడకండి. రోదనా శిశోర్ బలం అధికం. ఎంత శిశువు ఏడిస్తే అంత బలం వస్తుందట. డాక్టర్లు కూడా అదే చెప్తారు. పసుపు కుంకుమ వేయండి, అక్షతలు వేయండి. అట్లనే ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. వేయిస్తూ ఉండండి, పలక మీద అక్షతలు వేస్తూ ఉండండి. నమః అన్నప్పుడల్లా గౌరీ అయి నమః, పద్మాయై నమః, శుచ్యై నమః, మేధాయై నమః, స్వధాయై నమః, సవిత్రయే నమః, విజయాయై నమః, జయాయై నమః, దేవసేనాయై నమః, స్వధాయై నమః, బ్రాహ్మీ నమః, మాహేశ్వరీ నమః, కౌమారీ నమః, వారాహీ నమః, నమః, జ్ఞానశక్తి నమో నమః. అక్షతలు వేసి పలకకి నమస్కారం చేయండి. మీ బాబుతోని గాని పాపతోని గాని నమస్కారం చేయించండి. తలబెట్టలేదు. నమస్కారంలో సంస్కారం దాగి ఉండాలి. చక్కగా నమస్కారం చేయించండి, ఇబ్బంది ఏం లేదు. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు ముగ్గురు కూడా అక్షతలు చేతిలో పట్టుకోండి. చెప్పండి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
యో చాకి.
ఆశీర్వాదం వేయండి. చక్కగా చేతి పెట్టి విద్యావాన్ బుద్ధివాన్ భవ. విద్య రాని విద్యతో దేవి సరస్వదేవాజేభిర్వాజనీవతే ధీనామా విత్రియవతో శ్రీ మహాసరస్వతి సర్వలోకానాం విద్మహే బ్రహ్మపత్ని. తండ్రి సెల్ ఫోన్ పెట్టుకుంటే కొడుకు రిమోట్ పట్టుకొని కూర్చుంటాడు. ఇది గుర్తు పెట్టుకోండి అందరూ కూడా. ఏది చేసినా పిల్లల ముందు కొట్లాడడాలు, పిల్లల ముందర దూషణలు చేయించుకోవడాలు చేయకూడదు. పిల్లలు ఎప్పుడు కూడా చెప్తే చెయ్యరు, అనుసరిస్తారు. మిమ్మల్ని అనుసరిస్తారు పిల్లలు. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. మీరు ఏం చేస్తారు?
బెదిరించాలి, పదహారు తర్వాత మిత్రుల లెక్క వ్యవహరించాలి. అప్పుడు పిల్లలు సమన్వయం ఉంటారు. ఇక లాడ్ లాడ్ చేసి అన్నం తినుకుంటా, చాక్లెట్ తినుకుంటా, మెగ్గిలు తినుకుంటా చిన్నప్పుడే పండ్లు పడిపోతాయి. నేను చాలా మంది పిల్లలకి చెప్తా ఉంటా, చాక్లెట్ ఇస్తలేడు, అన్నం తింటలేడు అంటూ ఉంటారు. నాకు మనిషికి అనేది మనకు చదివే కదా మనకు సమన్వయం. ఈ అనంత విశ్వంలో ఎనభై నాలుగు లక్షల రకాల ప్రాణికోటిలో మనమే గొప్పవాడు ఎట్లా అయినామంటే విద్యతోనే అయినాం. ఈ విద్య ఎవరి దగ్గర లేదు, ఈ భూమి మీదనే ఉంది. ఆ విద్య మనుషులకి ఉంది. సరస్వతి మనము పుట్టినరోజు చేసుకుంటున్నాము. దాని వసంత పేరు పెట్టినా కానీ వసంతం రాలేదు ఇంకా. కానీ వసంతం ఇక్కడ ఎప్పుడు మనకు మంచి సమయం జరుగుతుందో సంతాలే గరి ఎచి దీపావళి దసరా అంటారు మరాఠీలా. ఎప్పుడు బేకూపు చేసేస్తున్నాము. ఎక్కడ కూర్చున్నా ఇంట్లో నాలుగు పోలు కూర్చుంటే నవాగరాలు కూర్చున్నట్టు తల కొద్ది తలకాయ చేసుకుని కూర్చుంటాం. దాని టిక్ టాక్ జరుపుతూ ఉంటాం, ఇట్లా మాట్లాడు కూడా మాట్లాడు. మోహన్ పంతులు గారు చెప్పినట్టు కదా. అందుకే మన విద్యా వ్యవస్థ బాగా పడిన దాకా మన విత్తనం మిగిలించుకునే ఉద్దేశంతో ఈ భారతదేశంలో సరస్వతి శిశు మందిరు ఆ పెద్దోళ్ళు ఆలోచించి దాదాపు డెబ్బై లక్షల మంది ఇంతో అంత విత్తనాలకు మనకు వంద కోట్ల హిందువులకి వెళ్ళి డెబ్బై లక్షల మందికు ఇది తక్కువ వేతనంతో, అనే కష్టంతో, అనే పోటీ ప్రపంచంతో ఇది ఎంతో ఎంతో గుంజుకొస్తున్నారు. కరుకాలంలో భార్య ఎట్లా సంసారం గుంజుకొస్తుందో అట్లా గుంజుకొస్తున్నారు. మనం ఇది అందరికి బాధ్యత ఈ విత్తనం కాపాడుకునాలి. మన విద్యా సంస్కృతికి, మన పరంపర. అవి సరస్వతి మందిర్ అంటే ఏదో కాదు, ఎవరు గుత్తబట్టే చెట్లు మహారాజు కాదు, మన అందరిది విత్తనం అన్నమాట. దీన్ని చందా చేస్తే, దీన్ని సాయం చేస్తే, ఇలా మన పిల్లలకు నేర్పితే మన విత్తనం పోసినట్టు.
అమ్మ మీరు పక్కకు నిలబడండి, రావాలండి తొందరగా.